శ్రీశైలంలో భారీగా తెలంగాణ మద్యాన్ని పట్టుకున్నారు పోలీసులు. ఇక టోల్ గేట్ సమీపంలో ఓ మహిళ ఉంటున్న గుడిసె నుంచి నూట అరవై ఆరు క్వార్ట్ బాటిళ్ల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇక మున్ననూరు నుంచి అక్రమ మద్యం తెచ్చిన మహిళను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు కూడా. ఇక శ్రీశైలం క్షేత్ర పరిధిలో నిబంధనలు అతిక్రమించి మద్యం, మాంసం తెస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ సీఐ ప్రసాదరావు తెలిపారు.
కాబట్టి ఇక్కడ మద్యం కానీ, మాంసం కానీ, పొగ త్రాగడం కానీ అన్నీ నిషేధించడమైనది. దానికి చట్టపరంగా కూడా అదేవిధంగా ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం కూడా నిషేధించడమైనది. కాబట్టి ఈ పుణ్యక్షేత్రంలో అసాంఘిక కార్యకలాపాలు ఎలాంటివి జరగకుండా చూడాలని చూస్తున్నాము. అదేవిధంగా మనకి తెలంగాణ బార్డర్ అవడం వల్ల అక్కడ మద్యాన్ని తక్కువ ధరకు కొనుక్కొని వచ్చి ఇక్కడ ఎక్కువ ధరకు పుణ్యక్షేత్రంలో అమ్ముకుంటున్నారు. కాబట్టి అలాంటి పనులు చేయకూడదని చెప్పి అందరినీ హెచ్చరించడం జరిగింది. అలా ఎవరైనా పాల్పడిన వారిని కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. నంది సర్కిల్ పక్కన షెడ్స్ నూట ఇరవై ఒకటి Sun Horses quarter bottles, forty five Imperial Blue quarter bottles, total one sixty six quarter bottle పట్టుకోవడం జరిగింది.
కేసు నమోదు చేస్తాం.
అండ్ ఐదు లీటర్లు సారాయి కేసు నమోదు చేస్తున్నాము. ముద్దాయి పేరు వచ్చేసి రమావత్ విజయ్ అని చెప్పేసి నేటివ్ తెలంగాణ ఇది. ఆమెని రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. శ్రీశైలం.